మేడం, ఇవాళ ఏమేమి ఉన్నాయి మన షాప్లో offers?
Welcome back to Parvathi mobiles, Vijayawada, Gandhinagar INOX, near Noori hospital. ఇందాక ఏంటి సార్ అడిగారు?
ఇవాళ మన షాప్లో ఆఫర్స్ ఏమేమి ఉన్నాయి మేడం?
తప్పకుండా. ఈరోజు ఒక మంచి ఆఫర్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఓన్లీ 2 డేస్ మాత్రమే. తక్కువ ప్రైస్లో 5G mobile కావాలి అంటే వివో Y19s. ఈ మొబైల్కి ఒక బెస్ట్ కాంబో ఆఫర్ అయితే సెట్ చేసాం మనం. ఓన్లీ 2 డేస్ మాత్రమే. దీంతో పాటు ఎక్కువ కాల్స్ మాట్లాడుతూ ఉంటారు కాబట్టి మీకు ఇబ్బంది కలగకూడదని దీంతో పాటు బోట్ ఇయర్ బడ్స్ అయితే మనం ఫ్రీ ఇస్తున్నాం అండ్ కాంబో ఆఫర్ కింద. అదే ఈ వీడియో చూపించి మన షాప్కి విజిట్ చేసిన వాళ్ళకి ఒక ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంటుంది.
ఆ రెండేనా మేడం, ఇంకేమైనా ఆఫర్లు ఉన్నాయా మేడం?
ఆల్రెడీ మనం ఒకటి కాంబో ఇస్తున్నాం, మళ్ళీ ఇంకా ఆఫర్ అడుగుతున్నారు ఏంటి సార్? ఓకే, మీరు అడిగారు కాబట్టి మీకోసం ఇంకొక బంపర్ ఆఫర్ కూడా ఉంది. Noise watch, ladies or gents ఎవరైనా యూజ్ చేయొచ్చు. నాయిస్ వాచ్ చాలా బాగుంటుంది. ఈ మూడు కలిపి కాంబోలో చాలా బెస్ట్ ప్రైస్కే ఇస్తాము. ఓన్లీ 2 డేస్ మాత్రమే. ఈ కాంబో మీరు గెలుచుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు ఎక్కడికైనా సరే, విజయవాడ లొకాలిటీలో ఎక్కడికైనా మేమే కొరియర్ చేస్తాం. లేదు, ఈ వీడియో చూపించి డైరెక్ట్గా మన షాప్కి విజిట్ చేస్తే ఈ మూడు కాకుండా నాలుగోది కూడా గిఫ్ట్గా ఉంటుంది. ఆ నాలుగోది ఏంటి అన్నది మన షాప్కి విజిట్ చేసినాకే అర్థమవుతుంది. లేట్ చేయకుండా మన షాప్కి విజిట్ చేసేయండి. నెక్స్ట్ ఆఫర్స్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.